మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో ఒక పబ్లిక్ హియరింగ్ జరుగుతోంది. కలెక్టర్తో సహా ఉన్నతాధికారులందరూ అక్కడే ఉన్నారు. అప్పుడే ఒక బిచ్చగాడు అక్కడికి చేరుకున్నాడు. వికలాంగుడైన బిచ్చగాడు తన పేరు షఫీక్ షేక్ అని, తనకు ఇద్దరు భార్యలున్నారని కలెక్టర్తో చెప్పాడు. వారిద్దరూ ఒకరితో ఒకరు ఎప్పుడూ గొడవ పడుతుంటారని, దీని కారణంగా అతని జీవనోపాధి భిక్షాటన ఉద్యోగం దెబ్బతింటోందని చెప్పాడు. తన ఇద్దరు భార్యలను విడిచిపెట్టడానికి ఇష్టం లేదని చెప్పాడు. బదులుగా అతను వారిద్దరినీ ఒకే చోట ఒకే ఇంట్లో ఉంచాలనుకుంటున్నానని చెప్పాడు. ఇది విన్న కలెక్టర్ రిషబ్ కుమార్ గుప్తా షాక్ అయ్యాడు. ఇది మాత్రమే కాదు, పబ్లిక్ హియరింగ్లో కూర్చున్న ఇతర విభాగాల అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. కలెక్టర్ బిచ్చగాడి ఫిర్యాదును దర్యాప్తు కోసం మహిళా శిశు అభివృద్ధి శాఖకు పంపారు. ఇప్పుడు ఆ శాఖ షఫీక్ భార్యలిద్దరినీ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. మొదటి భార్య పేరు షబానా, రెండవ భార్య పేరు ఫరీదా. అతను 2022లో షబానాను వివాహం చేసుకున్నాడు. 2024లో ఫరీదాను వివాహం చేసుకున్నాడు. షఫీక్ అంధుడు. ఖాండ్వా మహారాష్ట్ర మధ్య నడిచే రైళ్లు, బస్సులలో భిక్షాటన చేస్తూ జీవనోపాధి పొందుతాడు. భిక్షాటన చేయడం ద్వారా తాను రోజుకు 2 నుండి 3 వేల రూపాయలు సంపాదిస్తానని షఫీక్ చెప్పాడు. ఇద్దరు భార్యలను జాగ్రత్తగా చూసుకోగల సామర్థ్యం తనకుందని షఫీక్ చెప్పాడు. కానీ ఇద్దరు భార్యలు ఒకరితో ఒకరు చాలా గొడవ పడుతున్నారు. దీనివల్ల అతని భిక్షాటన ఉద్యోగం దెబ్బతింటోంది. అందుకే కలెక్టర్ ఈ విషయంలో జోక్యం చేసుకుని ఇద్దరు భార్యలకు అర్థమయ్యేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాడు.